జగన్మోహన్ రెడ్డి 2019లో navaratanalu ఆధారంగా చేసుకుని గెలిచాడు, మనందరికీ తెలుసు. అయితే navaratanalu అంటే చాలామంది అనుకుంటారు 9 పథకాలే అనుకుంటారు, కానీ అది పొరపాటు. జగన్మోహన్ రెడ్డి navaratanalu ప్లస్ ఆ మేనిఫెస్టో ఏదైతే ఒక 2 పేజీల మేనిఫెస్టో ఇచ్చాడో మొత్తంగా ఆ పథకాల సంఖ్య 199గా ఉంది. అక్కడితో ఆగిందా అంటే పాదయాత్ర సమయంలో రాష్ట్ర స్థాయి హామీలు అంటే రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడే హామీలు 51 హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే జిల్లాను అలాగే వివిధ నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలకు సంబంధించి 480 హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆ నియోజకవర్గానికి ఉన్న సమస్యను బట్టి అక్కడ హామీలు ఉంటాయి. మొత్తంగా వెరసి 730 హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. కేవలం navaratanalu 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 అంటారు, navaratanalu కాదు. అసలు navaratanalu 2 పేజీల మేనిఫెస్టోలోనే 199 హామీలు ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి ఆ పేజీని గూగుల్లో కొట్టండి, వస్తుంది. అందులో రకరకాలుగా ఉంటాయి. అవన్నీ అయ్యిందా లేదో ఒకసారి మీరు పరిశీలించండి. అమ్మఒడి ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడంటే navaratanalu కాదు అవి. వాటితో పాటు అదనంగా చాలా ఉన్నాయి. పాదయాత్రలో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చాలి కదా. ఇప్పుడు నేను మేనిఫెస్టోలో పెట్టింది చెప్తాను, పాదయాత్రలో ఇచ్చింది నాకు సంబంధం లేదంటే కుదరదు కదా. పాదయాత్రలో కూడా హామీలు ఇచ్చాడు. మొత్తంగా 730 హామీలు ఇస్తే అమలు చేసింది ఎన్నో తెలుసా? కేవలం 3% హామీలు మాత్రమే అమలు చేశాడు. కేవలం 3% హామీలు మాత్రమే ఈ మేనిఫెస్టో అమలు చేశాడు. మిగతా వాటి అన్ని హామీలు కలిపితే జగన్మోహన్ రెడ్డి అమలు చేసింది 730లో అమలు చేసింది కేవలం 15% మాత్రమే. మరి 85% హామీలు జగన్మోహన్ రెడ్డి ఇంకా నెరవేర్చలేదు. అందులో మచ్చుకు చెప్పుకుంటే చాలా ఉంటాయి. సిపిఎస్ రద్దు దగ్గర నుంచి, జనవరి 1న ఉద్యోగ క్యాలెండర్ దగ్గర నుంచి, లేకపోతే ప్రత్యేక హోదా తీసుకురావడం దగ్గర నుంచి ఇలాంటివి చాలా ఉంటాయి. 45 ఏళ్ళకే మహిళలు పింఛన్ ఇవ్వడం దగ్గర నుంచి, గెలవగానే 3000 ఇస్తానని చెప్పడం దగ్గర నుంచి, ఒకటి కాదు సన్నబియ్యం రేషన్లో కూడా సన్నబియ్యం ఇస్తానని చెప్పడం కాడి నుంచి అనేక హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అది పాదయాత్రలో ఇచ్చాడా, మేనిఫెస్టోలో ఇచ్చాడా అనేది పక్కన పెట్టండి. మరి ఎన్ని నెరవేర్చాడయ్యా అంటే 15% హామీలు మాత్రమే నెరవేర్చాడు. మిగిలిన హామీలన్నీ కూడా మోసం చేశాడు. ఎన్ని మోసం చేశాడు, ఏమి హామీలు ఇచ్చాడు అనేది ఒకసారి చూస్తే ఇక్కడ navaratanalu ప్లస్ మేనిఫెస్టోలో మొత్తంగా 199 హామీలు ఇస్తే పూర్తిగా అమలు చేసిన హామీలు కేవలం 17 మాత్రమే. పాక్షికంగా అమలు చేసిన హామీలు 43. అంటే మొత్తంగా 60 హామీలు అమలు చేస్తే అసలు అమలు కానివి 109 హామీలు ఉన్నాయి. అంటే వెరసి 55% హామీలు జగన్మోహన్ రెడ్డి అమలు చేయలేదు. navaratanalu ప్లస్ మేనిఫెస్టోలోనే జగన్మోహన్ రెడ్డి ఇంకా 109 హామీలు అమలు చేయాలి. ఇప్పుడు నేను చెప్పినవి కూడా navaratanalu ఇంక్లూడ్ అయి ఉన్నాయి. వాటిని హామీ అమలు చేయలేదు. ఇకపోతే పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో 51 హామీలు ఇస్తే ఒక్కటి మాత్రమే అమలు చేశాడు. పాక్షికంగా ఒక 6 అమలు చేశాడు. ఇంకా అమలు కానివి 44 హామీలు ఉన్నాయి. అంటే మొత్తం హామీలతో పోలిస్తే 86% హామీలు పెండింగ్లో ఉన్నాయి. ఇకపోతే పాదయాత్రలో జిల్లా ప్లస్ నియోజకవర్గ పరిధిలో ఇచ్చిన హామీలు 480, కానీ పూర్తిగా అమలు చేసిన హామీలు 3 మాత్రమే. ఎంత దారుణం! 480 హామీలు ఇస్తే కనీసం పై 80 హామీలు కూడా పూర్తి చేయలే, 3 మాత్రమే పూర్తి చేశాడు. పాక్షికంగా పోనీ ఏమైనా చేశాడంటే చేయలే, అవి కూడా 9 చేశాడు. అంటే వెరసి ఇంకా మిగిలినవి 468 హామీలు. అంటే మొత్తంతో పోలిస్తే జిల్లా నియోజకవర్గ స్థాయి హామీల్లో జగన్మోహన్ రెడ్డి 2% పూర్తి చేశాడు. మిగిలిన 98% పెండింగ్లో ఉన్నాయి. అసలు అమలే చేయలే. మనం ఇక్కడ అమలు చేసినవి, పాక్షికంగా అమలు చేసినవి కలిపి చూసుకున్నా 2% ఉన్నాయి, అంతకు మించి అమలు చేయలే. వెరసి మొత్తంగా ఈ మేనిఫెస్టో హామీలు కానివ్వండి, పాదయాత్ర రాష్ట్ర స్థాయి హామీలు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి హామీలు కానివ్వండి, 730. అందులో పూర్తిగా అమలు చేసిన హామీలు 21. ఈ 730లో జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పూర్తి హామీలు 21 హామీలు, అంటే 3% పూర్తి చేశాడు. పాక్షికంగా పూర్తి చేసినవి 88, అంటే మొత్తంగా 12% పూర్తి చేశాడు. 12 3 15, పాక్షికంగా కూడా అమలే అనుకుందాం. 12 3 15% అంటే 85% హామీలు పెండింగ్లో ఉన్నాయి. 621 హామీలు జగన్మోహన్ రెడ్డి పెండింగ్లో ఉన్నాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. దానికి సంబంధించి మచ్చుకో 4 హామీలు కూడా చూద్దాం. ఇదిగో navaratanalu మేనిఫెస్టో హామీలు, దాని అమలు స్థితిని ఒకసారి మనం పరిశీలిస్తే, మద్యపానం నిషేధం చేశాకే ఓట్లు అడుగుతానన్నాడు కదా, జరిగిందా? జరగలేదు. 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు కట్టిస్తామన్నాడు, కట్టించాడా? పాక్షికంగా, అంటే ఒక లక్ష ఇల్లు, 50,000 ఇల్లు, లక్ష కాదు ఒక 25,000 ఇల్లు ఎన్నో కట్టుంటాడు. సో పాక్షికంగా అమలు. జలయజ్ఞంలో సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తా అన్నాడు, పైగా పోలవరాన్ని యుద్ధ ప్రాతిపదికను పూర్తి చేస్తా అన్నాడు. చేశాడా? చేయలేదు, అమలు కాలేదు. రైతు భరోసా ఏటా 12,500 వస్తానన్నాడు, ఇచ్చాడా? 12,500 ఇవ్వలేదు. అందులో 6,000 రూపాయలు పిఎం కిసాన్వి, జగన్మోహన్ రెడ్డివి కాదు. 13,500 జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు, అందులో 6,000 పిఎం కిసాన్వి. అంటే దాదాపుగా ఆ 5,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. పిఎం కిసాన్తో సంబంధం లేకుండా 12,500, దానికి పిఎం కిసాన్ కలిపితే ఏటా 18,500 మనకు రావాలి. కానీ పిఎం కిసాన్ డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలోనే ఉన్నాయి, వాటిని కూడా కలుపుకున్నాడు. ఆ డబ్బులు ఈయన కూడా 7, సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుంది, ఈయన కూడా 7, ఈయన వేసేది కేవలం 7,500 మాత్రమే, మిగిలిన డబ్బులు ఈయనకి సంబంధమే లేదు. సో పాక్షికంగా అమలు. అమ్మఒడితో ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తా అన్నాడు, ఇది పాక్షికంగానే. ఫస్ట్ ఏమన్నాడు, ఇద్దరు పిల్లలు చదివినా ఇస్తామని చెప్పి భార్య భారతీరెడ్డి చెప్పింది ఎన్నికల ప్రచారంలో, మనం గతంలో వీడియోలు కూడా చూసాం. మీకు ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తాడని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత తూచు ఒక్కరికే అన్నాడు. ఓకే, పక్కన పెట్టు. ఒక్కరికైనా 15,000 ఇచ్చాడా? మొదటి ఏడాది ఇచ్చాడు, రెండో ఏడాది 1,000 రూపాయలు కోత పెట్టాడు, మూడో ఏడాది మరొక 1,000 రూపాయలు కోత పెట్టి ఇప్పుడు పూర్తిగా 2,000 కోత పెట్టి 13,000 మాత్రమే ఇస్తున్నాడు. అంటే అమ్మ ఒడి 15,000 కాదు, కేవలం 13,000 మాత్రమే. ఇలా ఒకటి కాదు రెండు కాదు మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం అన్నాడు. ఆరోగ్యశ్రీ అనేది ఈరోజు స్టిల్ ఈరోజు కూడా కొన్ని ప్రాంతాల్లో ఆరోగ్యశ్రీలో వైద్యం చేయబడదు అని బోర్డులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో కూడా బోర్డులు పెడితే అధికారులు వాళ్ళు బెదిరించారు, మీ లైసెన్సులు రద్దు చేస్తామని.
ఎందుకు? 1200 కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి మేము వైద్యం అందించలేమని చెప్పి బోర్డులు పెట్టారు. అది ఆరోగ్యశ్రీ పరిస్థితి. డ్వాక్రా రుణాన్ని పూర్తిగా మాఫీ చేస్తామన్నాడు, చేశాడా? చేయలేదు. కేవలం అది కూడా పాక్షికంగానే అమలు జరిగింది. ఇక పెన్షన్ 3000 అన్నాడు. వాస్తవానికి ఆ రోజు గెలిచిన వెంటనే 3000 అనుకున్నారు అందరూ. జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో చెప్పొచ్చు కదా, నేను ఏటా 250 పెంచుతానని చెప్పి చెప్పొచ్చు కదా. పోనీ అది కూడా వదిలే, ప్రచారంలో ఏం చెప్పావనేది కూడా వదిలే. నువ్వు గెలిచిన తర్వాత ఏమన్నావు? ఇక్కడ నుంచి ప్రతి ఏటా 250 రూపాయలు పెంచుకుంటూ పోతానన్నావు. 2019 జులైలో నువ్వు 250 పెంచావు. అంటే 2020 జులై నాటికి అది 2500 అవ్వాలి, 2021 జులై నాటికి 2700 అవ్వాలి, 750 అవ్వాలి, 2022 జులై నాటికి 3000 అయిపోవాలి. అంటే 2022 జులై నుంచి అవ్వాతాతలు ఎంత తీసుకోవాలి పింఛను? 3000 తీసుకోవాలి. కానీ ఎప్పుడు పెంచావు నువ్వు? ఎన్నికలకు 2 నెలల ముందు మొన్న జనవరిలో పెంచావు. అంటే ఇప్పటికి 3000 నువ్వు ఒక నెల మాత్రమే ఇచ్చావు. మరి నష్టపోవట్లేదా వీళ్ళంతా? ఇదంతా నష్టమే కదా. పోనీ నువ్వు ప్రతిపక్షంలో చెప్పిన మాట వదిలేయి, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి ఏటా పెంచుకుంటూ పోతానన్నావు కదా, పెంచావా? పెంచలేదు. అది కూడా ఏడాదిన్నర పాటు వృద్ధులను మోసం చేసావు. సో అది కూడా ఒక మోసమే. ఇక ఫీజు రియంబర్స్మెంట్ అన్నావు చూసావా, ఇది పూర్తిగా అమలు అవుతుందంటే లేదు. నేటికి కాలేజీల్లో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. మన యువగళం సందర్భంగా ఎంతమంది విద్యార్థులు సర్టిఫికేట్లు రాక ఇబ్బంది పడుతున్నారో చెప్పడం జరిగింది. మేము వచ్చిన తర్వాత కాలేజీలకి ఆ ఫీజులన్నీ చెల్లించి మేము సర్టిఫికేట్లు విడిపిస్తామని చెప్పి nara lokesh హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో బీసీ సంక్షేమానికి ఏటా 15,000 కోట్లు ఖర్చు చేస్తానన్న నాకు తెలిసి 5,000 కోట్లు కూడా చేసి ఉండడు. 5,000 కోట్లు కూడా చేసి ఉండడు. పైగా ఏమని చెప్తాడు అడిగామనుకోండి మనం బీసీల గురించి, అమ్మఒడిలో ఉన్న బీసీలని, ఆసరాలో ఉన్న బీసీలని, రైతు భరోసాలో ఉన్న బీసీలు అందరినీ వేరు చేసి ఆ మొత్తాన్ని కూడా నేను వాళ్ళకి ఇచ్చానని చెప్తాడు. కానీ ఇక్కడ సంక్షేమానికి అమలు చేయటం అంటే కేవలం వారికి మాత్రమే కేటాయించే నిధులు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎలాగో బీసీలు కూడా వారి సంక్షేమానికి నువ్వు నిధులిస్తానన్నావు, ఇచ్చావా? ఇవ్వలేదు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని హామీలు. మద్యపాన నిషేధం, సిపిఎస్, ఉద్యోగ క్యాలెండర్ వంటివైతే అతిపెద్ద హామీలు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. మనం ఈ వీడియో సరిపోదు పూర్తిగా. నామినేటెడ్ పదవులు అన్నావు, ఎవరికి ఇచ్చావు? మొత్తం నీకు ఇచ్చుకున్నావు. ఏది? బీసీలకు నామినేటెడ్ అన్నావు. అలాగే 50% రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం తీసుకొచ్చావు, దాన్ని అమలు చేసావా? దాన్ని కూడా నువ్వు అమలు చేయాలి. అలాగే బీసీలో ఉన్న ఉపకులాలకు ప్రత్యేకంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తానన్నావు, సరే అది వరకు ఏదో ముక్క ముక్కలుగా చేసి ఏర్పాటు చేసావు కానీ నిధులు ఇవ్వలేదు అనుకో, అది వేరే విషయం. కార్పొరేషన్లకు నిధులు కేటాయించి రుణాలు ఇస్తానన్నావు, ఇది పూర్తిగా పచ్చి అబద్ధం. కార్పొరేషన్లు అయితే ముక్క ముక్కలుగా చేసి నీకు రాజకీయ పోస్టులు కాబట్టి ఇచ్చుకున్నావు, బట్ ఏం చేసావు? నిధులు ఇచ్చావా? రూపాయి కూడా నిధులు ఇవ్వాల. ఇక 45 సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ అక్కకు చెల్లికు 75,000 ఇస్తానన్నావు, అది కూడా సగం సగమే. ఇప్పుడు ఎంతో 10,000 15,000 ఇస్తున్నట్టున్నావు, అది కూడా 45 ఏళ్ళను పరిగణలో తీసుకోకుండా. గతంలో చెప్పింది నువ్వు వేరు, అసలు 45 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నువ్వు పింఛను అన్నావు, సో అది ఇప్పుడు లేదు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు మనం చెప్పుకుంటూ పోతే 1.25 లక్ష హామీలు ఉన్నాయి, పేజీలు పేజీల హామీలు ఉన్నాయి, వీడియోలో సరిపోదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మొత్తం 730 హామీలు ఇస్తే దాదాపుగా 680కి పైగా హామీలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి 85% హామీలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కాబట్టి అందరూ అనుకుంటారు navaratanalu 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 కాదు. ఆ navaratanalu కూడా ఒక 9 పథకాలు మాత్రమే కాదు, అవి కూడా 109 పథకాలు ఉన్నాయి. 109 రాశాడు, మీరు మేనిఫెస్టో తిరగండి తెలుస్తుంది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేమంటాడు, నువ్వు పూర్తి చేసింది పాక్షికంగాను పూర్తిగాను కలిపి పూర్తి చేసింది 15%. కానీ ఏమంటాడు, 98, 99% హామీలు పూర్తి చేశాడంట. navaratanalu అంటే 9 పథకాలే అంటాడు. జనం కూడా 9 అనుకుంటున్నారు. బాబు 9 కాదు, ఆ మేనిఫెస్టో ఓపెన్ చేయండి, దాని కింద చాలా ఉంటాయి పథకాలు, దాని కింద చాలా ఉంటాయి. ఇప్పుడు మనం కొన్ని చదవలా, అవన్నీ మేనిఫెస్టోలో ఉన్నవే లేదా హామీల రూపంలో ఉన్నవే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేవలం మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడు. navaratanalu ఇచ్చాను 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 అంటున్నాడు, అవి కూడా సగం సగమే ఇచ్చాడు. పీకేసిన పథకాల గురించి చెప్పడే, పీజీకి రియంబర్స్మెంట్ పీకేశాడా, 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పీకేశాడా, అలాగే నిరుద్యోగ భృతి పీకేశాడా, అలాగే పెళ్లి కానుక పీకేశాడా, విదేశీ విద్య పీకేశాడా? ఇలా మరి పీకేసిన అన్ని ఎందుకు చెప్పరు మీరు? ఇన్ని పీకేసి కదా అన్ని పెట్టింది, ఒకటో రెండో పెట్టింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నవరత్నాల ముసుగులో ప్రజలను మోసం చేస్తున్నాడు. మేనిఫెస్టో పూర్తిగా అమలు చేయలేదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ప్రజలు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ మేనిఫెస్టో ఓపెన్ చేసి చూపించండి, అందులో బాబు 9 కాదు ఇంకా చాలా ఉన్నాయి కదా, మరి వీటి పరిస్థితి ఏంటని చెప్పి ఒకసారి అడగండి. అడిగితే చెప్తారు. అప్పుడు అలా నిలదీస్తేనే వచ్చే ఎన్నికల్లో వారికి బుద్ధి వస్తుంది. ఎప్పటికైనా ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి మోసపోవటం ఆపకపోతే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మీరు అందరూ తట్టాపుట్టా చదువుకుని ఇతర రాష్ట్రాలకు బ్రతుకు తెరువు కోసం వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.